టిఫిన్ చేసేటప్పుడు నీళ్ళు తాగడానికి పోయినాం. అప్పుడు ఏం తెలియలే, ఒక పిల్లడు పోయిండు, నీళ్ళు తాగి వాసన ఏం గడ్డి మందు వాసన వస్తుంది. అప్పుడు ఇక అందరు సార్కి చెప్పింది, వంట మనిషికి చెప్పిండు, వంట మనిషి సార్కి చెప్పిండు, అందరికీ తెలిసింది. మేము అందరం తాగినాం. అప్పుడు బొత్తల మొత్తం గట్టిగా అయింది, వా తల మొత్తం తిరుగుతుంది. అందుకే మా సార్ వాళ్ళు హాస్పిటల్ తీసుకొచ్చిళ్ళు.
కలుషిత నీళ్లు తాగి విద్యార్థులు అస్వస్థతకు గురైన ఘటన భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధిలో సుభాష్ కాలనీలో ఉన్న గాంధీనగర్ అర్బన్ రెసిడెన్షియల్ పాఠశాలలో చోటు చేసుకుంది. శుక్రవారం కలుషిత నీరు తాగి పదకొండు మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. అయితే నీళ్లు తాగిన వెంటనే విద్యార్థులకు కడుపు నొప్పి, తల తిరగడం లాంటి లక్షణాలు కనిపించడంతో ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తీసుకెళ్తే వంద పడకల ఆసుపత్రికి రిఫర్ చేయడంతో హుటాహుటిన విద్యార్థులను వంద పడకల ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు.
అది భూపాలపల్లి అర్బన్ రెసిడెన్షియల్ స్కూలు, రాజేందరు. నేను అక్కడ సైన్స్ టీచర్గా పనిచేస్తున్నా. అలా మార్నింగు టిఫిన్ చేసిన పిల్లలు టిఫిన్ చేసినాక ముందు అయిపోయినటువంటి పిల్లలు water తాగడానికి ప్లాంట్ కాడికి వెళ్ళాము. అయితే వెళ్ళగానే ఒక టెన్ మెంబర్స్ దాకా water తాగిన ముందే లాస్ట్ ఒక అబ్బాయి water తాగి, సార్ ఇవి water స్మెల్ వస్తున్నాయి సార్, కొంచెం బాగా స్మెల్ వస్తున్నాయి అని చెప్పగానే నేను కూడా అది చూసి water స్మెల్ చూసేసరికి స్మెల్ వస్తున్నాయి అర్థమైంది. పక్కనే వంట అమ్మాయి ఉంది, వంట ఆమె ఉంది. ఆమె కూడా చూపిస్తే నిజమే సార్ water స్మెల్ వస్తున్నాయి, ఎవరు తాగనియద్దు ఇవ్వని అనగానే ఇక water మొత్తం వెంటనే బంద్ చేసి వాడిని కింద పడబోసినాం. వెంటనే స్థానిక ఫస్ట్ హాస్పిటల్ పోయినాం, పిహెచ్సికి. వెళ్ళినాక వాళ్ళు కూడా water స్మెల్ చూసి water కొద్దిగా మొత్తంగా స్మెల్ వస్తుంది, లేదా కొద్దిగా ఏదన్నా ఇన్ఫెక్షన్ అయిందో మొత్తానికైతే ఉన్నట్టున్నది, మీరు వెంటనే ఈ వంద పడకలు వెళ్ళగానే వెంటనే ఇటు వచ్చినాం సార్. ఇక ఇటు వచ్చి ఇక్కడ పిల్లలకు ట్రీట్మెంట్ ఇప్పిస్తాను. ఒక అబ్బాయి సార్ నాకు వామిటింగ్ వచ్చినట్టు అయిందో అన్నాడు. తర్వాత ఈ మిగతా పిల్లలు కూడా సార్ నాకు కొద్దిగా కడుపులో ఇట్లా నొచ్చినట్టు అవుతుంది సార్ అన్నారు. అలాగనే నాకు కూడా వెంటనే కొద్దిగా నాలుకంత తిమ్మ తిమ్మ అనిపించింది. నేను కూడా తాగిన water అవి, నాకు కూడా తిమ్మ తిమ్మ అయింది అనగానే మరి ఇదేదో కొద్దిగా వేరే ఉంది వాతావరణం అని తీసుకొచ్చినాం. అట్లా పిల్లలకు కడుపులో ఇట్లా నొస్తుందని చెప్పగానే తీసుకొచ్చినాం.
అయితే ప్రస్తుతం విద్యార్థులకు ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉన్నట్లు వైద్యులు తెలిపారు.
అర్బన్ రెసిడెన్సీ స్కూల్ నుంచి పదకొండు పిల్లలు ఇప్పుడు మా దగ్గర అడ్మిట్ అయ్యారు. ఎందుకంటే వాళ్ళు పొద్దున ఒక టిఫిన్ చేశాక కలుషితమైన నీళ్లు తాగారు. అవి ఆ నీళ్లు అనేవి వాసన రావడం వల్ల, డౌట్ ఉండడం వల్ల వాళ్ళు తీసుకొచ్చడం రావడం జరిగింది. కొంతమందికి వాంతులును కడుపు నొప్పి రావడం వల్ల ఇది అనేది బయటపడింది. కానీ ప్రస్తుతానికైతే అన్నీ బాగానే ఉన్నాయి. పిల్లలందరికీ అన్నీ బీపీ కానీ అన్నీ మంచిగా ఉన్నాయి. ఇప్పటికైతే ఏమి ఇబ్బంది లేదు, పిల్లలందరూ మంచిగా ఉన్నారు.
ఇటీవల జయశంకర్ జిల్లాలోని మొగుళ్లపల్లి మండలం కోర్కిశాల కస్తూర్బా గాంధీ హాస్టల్లో ఫుడ్ పాయిజన్ జరిగిన విషయం తెలిసిందే. ఆ తరువాత కూడా మళ్లీ విద్యార్థులు అస్వస్థతకు గురైనప్పటికీ విషయం బయటకు రాకుండా ప్రిన్సిపల్ జాగ్రత్తలు పడ్డట్టు ఆరోపణలు ఉన్నాయి. ఇదిలా ఉంటే ఇప్పుడు తాజాగా గాంధీనగర్ అర్బన్ రెసిడెన్షియల్ పాఠశాలలో కలుషిత నీరు తాగి విద్యార్థులు అస్వస్థతకు గురవడంతో ప్రభుత్వ హాస్టళ్ల నిర్వహణ పట్ల, వారికి అందిస్తున్న భోజనం విషయంలో ప్రభుత్వం వ్యవహరిస్తున్న నిర్లక్ష్యం పట్ల విద్యార్థి సంఘాలు మండిపడుతున్నాయి.